నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి ఇప్పుడు చేస్తున్నారండి ఒకటి అరవై రాష్ట్రాలు ఏదైనా ఎన్నో వస్తున్నాయి అడుగుతాను ముందు మీరు బాబాని క్లియర్ గా చెప్తాను ముందు కథ చెప్పదు కానీ అని మెట్లు ఎక్కడం తిరగటం కష్టం గబగబా నడవటం చేయటం ఏదైనా కొంచెం డిలే అవ్వచ్చు సెకండ్స్ అది పోషణం డైలా మెమరీ అన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి ఫిజికల్ గా నాకు ఉండేటువంటి ఇబ్బంది ఇది మెట్లు ఎక్కడం అవ్వట్ చేయలేను చాలా స్టేబుల్ కూర్చొని డైలాగ్ చెప్పే గబాన్ లేవాలంటే ఉన్నట్టుండి గబాన్ లేచి కొట్టడాలు చేయటాలు పట్టాలు అవి చేయలేను ఇప్పుడు కథ ఓకే వాళ్ళకి అర్థమైపోతుంది కదా వాళ్ళ కథలో మనం ఇది ఉంది పెట్టచ్చు పెట్టకూడదని అని ఎందుకు చెప్తానంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి నాకున్నటువంటి దీనికి ఏం మాట్లాడకుండా వెళ్ళి అంటే నేను తగినానండి వెళ్ళి ఇప్పుడు చెప్తారు సార్ ముందు చెప్పచ్చు కదా అంటారు ఆ మాట అనిపించి కూడా నాకు ఇంతలా కొట్టినట్టు ఉంటుంది మీరు ఇంత అనుభవం ఏం తప్ప భగవంతుడు ఇచ్చాడు తర్వాత ఇక డబ్బు సంపాదన అంటారు ఏదో పని లేకుండా బాగానే ఉంది పరిస్థితి ఎంత గొప్ప అదృష్టం అంటే చెయ్యట పెట్టాల్సిన అవసరం లేదు ఇదే ఇలాగే ఇంకా నాలుగు చాలా మందికి చదువులకి వాటికి సాయం చేయడం నాకు తెలుసండి నేను ఆల్మోస్ట్ ఆర్టిస్ట్ లెవెల్లోనే ఒక ఏడెనిమిది లక్షలు ఖర్చు పెట్టుంటానండి లక్షలు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసు నాకు నా పర్సనల్గా మీరు మీరు ఎవరికైతే హెల్ప్ చేశారో వాళ్ళు నాకు చెప్పడం నాకు తెలుసు మీరు హెల్ప్ చేశారు లేదు అండి భగవంతుడు బాగానే ఉంది ఇప్పుడు మీరు బ్రహ్మానందం గారు మీరు బాబు బాబుమోహన్ ఈ కాంబినేషన్ గురించి మీరు ఒకసారి తలుచుకుంటే ఆ రోజులు మీరు ఆ రోజులు ముగ్గురు ఉండేవాళ్ళం అండి కాకపోతే బ్రహ్మానందంతో నాకు కొంచెం కాంబినేషన్ తక్కువ ఉండేది ఏంటంటే అతను ఎక్కువగా హీరో పక్క వేషాలు వేసి ఉండేవాడు అబ్జర్వ్ చేశారు పక్కన పక్కన ఉండేవాడు మీదేమో సెపరేట్ క్యారెక్టర్ ఉండేది తర్వాత బాబు మోహన్ అటాచ్ అయ్యాడు ఇద్దరం కలిసిపోయాం బాగా ఈ కాంబినేషన్ ఎక్కువైపోయింది అవునండి ముగ్గురం కలిసి ఉన్నా ఏదైనా ఓ సినిమాలు ఆడు రెండు సిల్ ఓ సిల్ అట్లా ఉంటాం తప్ప బ్రహ్మాందంతో కలిసి నటించడానికి ఎక్కువ అవకాశాలు ఉండేవి కాదు ఉండేవి కాదు ఉండేవి కాదు మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారండి ఒక గారు ఒక నాగభూషణం గారు ఆ సిరీస్లో కనుక మిమ్మల్ని తీసుకుంటే ఒక సత్యనారాయణ గారు మిమ్మల్ని మీరు ఎంత రేట్ చేసుకుంటారు దాని సమాధానం ఒకటి చెప్పనండి చెప్పండి ఒకరోజు మా చాలా టైర్ అయిపోయానండి ఆ రోజు బాగా ఒళ్ళంతా అలసిపోయినట్టు అయిపోయింది మా అబ్బాయి వచ్చి పడుకునేప్పుడు పదకొండున్నర పన్నెండు రాత్రి ఈ రూమ్లోనే ఇక్కడ నేను ఇంట్లో కూర్చున్నాను వాడు అట్ట కూర్చున్నాడు తొందర పడుకోండి పొద్దున్నే ఐదింట్లో బ్యాండు వెళ్ళాలి అన్నాడు ఏంట్రా మరి ఇవాళ ఏంటో బద్ధకంగా ఉందిరా తొమ్మిది గంటల నా నిద్ర లేకున్నట్టు చేస్తాం ఫ్లైట్ అంటే రెండు మూడు గంటల ముందు లేవాలి ఎలా రా భయం అనుకుంటున్నా అని అన్నా అసలు మీ గురించి మీరు ఏమనుకుంటున్నారన్నాడు నాకేం తెలీదురా అన్న అదే మీ సక్సెస్ అన్నాడు ఓకే మీ గురించి మీకేం తెలియకపోవడమే మీ సక్సెస్ అన్నాడు అది మీ దానికి సమాధానం అదే మీరు చాలా తెలియదారిగా చెప్పారు దీన్ని అది మంచి అది మంచి సందర్భమే అన్డౌటెడ్గా ఎందుకంటే నేను మిమ్మల్ని బాగా మీ కాంబినేషన్స్ అన్ని నేను బాగా ఫాలో అయిన వాడిని మీరు బ్రహ్మానందం గారు బాబుమోహన్ గారు వీళ్ళందరూ అందరినీ ఈవీ సత్యనారాయణ గారు రావడం మళ్ళీ ఆయన కెరీర్ కూడా జారడం లాస్ట్ డేస్లో ఇవన్నీ చూశాను నేను మీరు అవంత్ కరెక్ట్ ఎందుకంటే మీదంతా కూడా గుడ్డెంత చేయిన్లో పడిందని అలా వెళ్ళిపోతున్నారు అంతా వెళ్ళిపోయారు మీ మీద మీకేమీ ఒక ప్రాపర్ ఇది లేదు కానీ మీరు అవతల వాళ్ళని అనేటప్పుడు మాత్రం కత్తి వజ్రాయుధం వెళ్లి పేక కోసిసి లాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవారు అవతల వాళ్ళు అది పట్టుకుని బాబోయ్ కోట మమ్మల్ని ఎంత మాట అన్నాడు అసలు ఏ అండి అడిగే వాళ్ళ మీ అలా అడుగుతారు కోటగారు జబ్బు చెప్పండి జబ్బు చెప్పండి అది మా సినిమా టైటిల్ అనుకుంటున్నారు చెప్పండి అడిగి చెప్పించుకుంటారు ఆనందిస్తారు మరి ఏమన్నా ఇప్పుడు మాట్లాడకుండా కూర్చున్నా అనుకోండి ఏమే కోట అసలు ఏంటి అట కూర్చుని అని అర్థం ఉందా ఉన్న ఇట్టగా అంటారు ఏదైనా గట్టిగా ఏదైనా ఉంటేనేమో కాకపోతే ఏంటంటే మీరు అన్నట్టు స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది లౌక్యంగా మాట చెప్పడం స్ట్రాటికల్ మాట్లాడటం దరిద్రం ఉండదు నా దగ్గర డైలాగ్ బాగా చెప్పి పది ఎలా బాగా చెప్పలేదు ఉందని చెప్పేసి అవును నేను అలాంటి చాలా సందర్భాలు నేను చూశాను లొకేషన్స్లో మీరు అనడం వాళ్ళు దాన్ని అవన్నీ నేను చూశానండి బట్ వాళ్ళు కూడా పాపం కోటగారు చెప్పేంటైతే ఉంది విషయం అనుకుంటారు తప్ప అంటే నేను పర్సనల్ క్యారెక్టర్ గురించి పెద్ద మాట్లాడినా అండి అంటే పది మంది ముందు విమర్శించడం అటెండ్ చేయను అదే నాలుగు జోకులుగా ఉంటాయి అదే గులాబీ వచ్చినప్పుడు వర్మ గుల కృష్ణవశి హాది రెండు తీరేలా గులాబీ సినిమా వచ్చినప్పుడు అవన్నీ బాగా పాపులర్ ఇండస్ట్రీలో అది చెప్తున్నా నేను అలాగే కరీం చెప్పించుకుంటారు గొప్ప కొంతమంది ఏమో నవ్వుకు ఒకరోజున అఖిలే అన్నపూర్ణ మరిచెట్టు ఉంది కదా దాని కింద కూర్చోసి కూర్చునేవారు సాయంకాలం అప్పుడు పొద్దున పూట కొడుదాడు ఉంటే కోటాయి రావారు వెళ్ళే మహానుభావుడు ఎంత ఇష్టం ఇద్దరు ఇద్దరు కానీ సినిమా ఒకటి రిలీజ్ అయింది రామ నాగార్జ్ నాగేశ్వర ఇద్దరు ఉంటారు తాగొచ్చి వచ్చి తా మాట్లాడితే నాగేశ్వరార్ తాగుడు నీ తాగుడు గురించి అని క్లాస్ పెడతాడు అలా ఇంట్లో తల్లిదండ్రులు ఒరిజినల్ మాట్లాడుకున్నట్టు ఉంటాయి ఆ సినిమా గురించి ఏంట ఉద్దేశం అన్నాడు దాంట్లో వెళ్ళను ఏముంది చెప్పు సరిదాగా అందరూ అంటుంటారు నాలుగు మంది అన్నాడు అయ్యేముంది సార్ సినిమా ఇద్దరిద్దరు ఎలా ఉంది అని అడిగితే నిద్ర నిద్ర అన్నారు అన్న చాలేదు అయ్యా నీ లెవెల్కి చాలేదన్నాడు బాగానే ఉంది కానీ చాలేదన్నాడు చేతిలో మావి మండప చిన్నది పట్టుకుని వెళ్ళాలనుకుంటూ మాట్తున్నాం ఇది లేవ చాలన్నాడు నేను బాధపడతారేమో అన్న పర్లేదు చెప్పన్నాడు ఏం లేదండి తాగొచ్చి మీతో మాట్లాడుతుంటాడు కదా మీ ముందు ఎవడన్నా తాగుడు యాక్షన్ చేస్తే ఎవడన్నా నవ్వుతారు మీరెంత ఎంత అలాగే మాట్లాడాలి ఎక్కడికి వెళ్ళి ఇక్కడికి తేడా తెలుసా అని ఏదో మీటింగ్ పెడతాడు ఆయన ఇంటర్వెల్లో అందరూ వెళ్ళిపోతున్నారండి ఏమో వెళ్ళిపోతున్నారు ఏంటి ఏం సినిమా వాళ్ళది కదండి ఏదో ఫాదర్ అండ్ సన్స్ ఫ్యామిలీ అఫైర్స్ మాట్లాడుకున్నారు మనం వింటాం బాగుండదని వచ్చేస్తున్నాం అన్నారు అమ్మ ఆ చిన్న మామిడి పని పేరు కొట్టి కదా బయలు చెప్పాలి అలాగే చిరంజీవి గారు కూడా మా ఎందుకంటే చెప్పేది నాగేశ్వరారు ఒక ఫంక్షన్లో బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు రంగనా గారు గారి ఫంక్షన్ అది ఆయనకి అభినందన నాగేశ్వరారు పెద్ద ఆయన ఆయన చీఫ్ గెస్ట్ ఏదో ఎప్పుడు వెళ్ళలేదు నాకు పద్మశ్రీ వచ్చినంత ఆనందం వేసింది ఆ రోజు ఇప్పుడు ఏళ్ళ క్రితం నాగేశ్వర కోట గురించి ఏం చెప్తాం బ్రహ్మాండం గారి గురించి కస్తూరు కస్తూర్ శివరాజు నుంచి అందరితో చూసాను బ్రహ్మాండం గారు దాకా కానీ ఆయన బ్రహ్మాండం గురించి మంచిగా చెప్పడం అయిపోయిన తర్వాత పక్కనే ఉన్నాడు ఈ కోట గురించి ఏం చెప్పాలి ఒకటే ఒక మాట అండి No replacement for him or